తండ్రి హఠాత్ మరణం వల్ల, ఇంకొక అవకాశం లేకపోవటం వల్ల 8 సంవత్సరాల వయసులో ఏమండి ఈ హోషేయ అనే రాజును తీసుకొచ్చి సింహాసనం ఎక్కించారు. 8 సంవత్సరాల వయసులో రాజుగా ఎక్కిన ఆయన 31 సంవత్సరాలు పరిపాలన చేశాడని ఇదే అధ్యాయంలో రాయబడి ఉంది. ఎదుగుతున్న కొలది అతని మనసులో ఉన్న భావం ఏంటంటే, నా తండ్రి తప్పు చేశాడు, అందుకని అకాల మరణం చెందాడు, నేను అటువంటి స్థితి రాకూడదు, బ్రతికినంత కాలం నా పితరులు అయిన దావీదు అనుసరించినట్లు నేను నా దేవుణ్ణి అనుసరించాలి. హల్లెలూయా. నేను మాత్రమే కాదు, నేను, నా కుటుంబం, నా రాజ్యం కూడా ఎవరిని అనుసరించాలి? చాలా ఖచ్చితమైన ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆ గ్రౌండ్లోకి వెళ్ళి ఆడుకుంటుంటే పచ్చికలో బొమ్మ దొరికింది హోషేయాకి. ఏం బొమ్మ అంటే బయలుదేవత బొమ్మ. అది చూచి బాధపడ్డాడు. నా దేశంలో ఎక్కడ చూసినా బయలుదేవతలు, విగ్రహాలు, గుళ్ళు, గోపురాలు, ఏంటిది? జీవముగల దేవుని దేశమేనా ఇది? ఏంటి పరిస్థితులు అని బాధపడ్డాడు. ఎదిగిన తర్వాత 18 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత రాజ్యమంతటిని శుభ్రపరచడం మొదలుపెట్టాడు. ఒకే దేశం ఒకే దేవుడు అన్న నిదానాన్ని తీసుకొచ్చి దాన్ని తీసుకుని వచ్చి దేశమంతా అనుసరింపజేశాడు. అందుకనే అతని దినాలలో ఏమండి ప్రజలందరూ ఎవరిని అనుసరించారంట? చెప్పండి గట్టిగా. మరి ఈరోజు మన దినాల్లో మనమున్నంత వరకు మనం మాత్రమే కాకుండా మన కుటుంబాన్ని, మనకు కలిగిన వాటన్నిటినీ ప్రభువుని అనుసరించేట్లుగా చేయుదుముగాక. హల్లెలూయా. చెప్దామా బిగ్గరగా? చెప్దామా బిగ్గరగా? దేవుణ్ణి అనుసరించటంలో ఏ మాత్రము వారు మానకుండా దేవుణ్ణి మాత్రమే అనుసరిస్తున్నారు. మనమున్నంత వరకు మనము, మన కుటుంబాలు, మన పిల్లలు, సేవకుడిగా నేనున్నంత వరకు నేను, నాకు ఇవ్వబడిన సంఘం నా ప్రభువుని మాత్రమే అనుసరించాలి. హల్లెలూయా.